రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము వాల్మీకి రామాయణములోని sundarakanda శ్రవణం చేస్తున్నాము. నిన్నటి sundarakandalo కథ ఎంతవరకు వచ్చిందంటే, సీతాన్వేషణ యొక్క వివరాలను తెలియచేయటం కోసం హనుమదాది వానరులను వెంటనే కిష్కింధకు పంపు అని ఆజ్ఞాపించాడు సుగ్రీవుడు, ఆ వన రక్షకుడిని. అంతవరకు కథ జరిగింది. ఇప్పుడు మిగిలినటువంటి మరికొంత కథని విందాం. సీతాన్వేషణ సఫలమైనందున రామలక్ష్మణుల కళ్లలో ఆనంద భాష్పాలు చూసి సుగ్రీవుని శరీరము పులకితమైంది. ఇక మిగిలిన రామకార్యము కరతలామలకమే అని భావించాడు. దధిముఖుడు కూడా మధువనం తిరిగి వెళ్ళి సంతోషంతో, మనవడా అంగద, ఈ అజ్ఞానిని క్షమించు, మూర్ఖత్వంతో మిమ్మల్ని నిలువరించాను. మధువన విధ్వంసం విని నీ పినతండ్రి సంతోషిస్తున్నాడు, మిమ్మల్ని చూడగోరుతున్నాడు. రామలక్ష్మణులు సైతం మీ రాకకు ఎదురు చూస్తున్నారు ఇలా అన్నాడు. అప్పుడు అంగదుడు వెంటనే తన సహచరులతో ఇలా అన్నాడు, మీ కోరిక తీరింది కదా, రాజాజ్ఞ విన్నారు కదా. యువరాజునైనప్పటికీ ప్రాణాలు పణంగా పెట్టి కార్యాన్ని సాధించిన మిమ్మల్ని శాసించటం నాకు తగదు. మీరే మన తక్షణ కర్తవ్యం నిర్ణయించండి అని పలికాడు. అంగదుని నమ్రతకు ఉబ్బి తబ్బిబ్బై వాళ్ళందరూ ఒక్కుమ్మడిగా ఆకాశంలోకి ఎగిరి కిలకిలారావాలతో అంగదుని హనుమను ముందు ఉంచుకొని సుగ్రీవుని ముందర వాలారు. దృష్టాదేవీతి హనుమత్వదనాత్ అమృతోపమం ఆకర్ణ్యవచనం రామో హర్షమాప సలక్ష్మణ. కనుగొంటిని సీతాదేవిని అనే అమృతతుల్యమైన మాటను హనుమనోట విని రామలక్ష్మణులు ఆనందభరితులయ్యారు. లక్ష్మణుడు గౌరవ ఆదరాలు కూర్చిన చూపులతో సుగ్రీవుని సంతోషపెట్టాడు. అంటే ఈ తరం వాళ్ళకి తెలియడం కోసం చెప్తున్నాను, thanks giving gesture express చేశాడు లక్ష్మణుడు. రాముడు అత్యంత ప్రీతితో నిండిన చూపులతో హనుమను చూశాడు. ఇది వాత్సల్యంతో తన భక్తుడు చేసిన పనికి సంతోషిస్తూ చూసే చూపులు రాముడు చూశాడని చెప్తున్నాడు వాల్మీకి. ఆహా, ఇక్కడ కావాలంటే వాల్మీకి మహాముని వాక్యాలు రాసి ఉండవచ్చు, కానీ మనం ఒకటి గమనించాలి. మనకు ఎక్కువగా ఆనందం కలిగినప్పుడు మాటలు రావు, కళ్ళతోనే ఆ భావాలను మనం ప్రకటిస్తూ ఉంటాం. ఇది సహజంగా జరుగుతూ ఉంటుంది. నాకు మాటలు రావట్లేదండి అంటాం మనకు ఆనందం ఎక్కువగా వచ్చినప్పుడు. అదే ఇక్కడ జరిగింది. అంటే కవి, అందులోనూ వాల్మీకి మరి ఎంత చక్కగా ఊహించగలడు సందర్భాన్ని. ఎప్పుడు మాటలు వస్తాయి, ఎప్పుడు రావు అనేటటువంటి విషయాలను గుర్తుంచుకొని తగు విధంగా రచన చేశాడు ఆదికవి వాల్మీకి. మరి రాముని యొక్క ఆ చూపులతో హనుమ ఆనందానికి ఎల్లలు లేకుండా పోయాయి. కాదా మరి? ఎంత కష్టపడి సాధించుకొచ్చాడండి. అందుకే కదా నా ఆనందానికి హద్దులు లేవు అనేటటువంటి మాట వస్తుంది. ఆ మాట ఇక్కడ ప్రయోగింపబడింది. సరే, వానరులందరూ ఏం చేశారంటే చూడండి, నేనే సీతను చూశాను అన్నట్లుగా లంకలోని విశేషాలు చెప్పారు. అప్పుడు రాముడు వారితో, వానరులారా, సీత ఎట్లా ఉన్నది? నా విషయమున ఆమె అభిప్రాయమేమి? ఆమె విషయాలు నాకు విపులంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు వాళ్ళు హనుమను నీవే వివరింపుము అని ప్రోత్సహించారు. ఇక్కడ కూడా చూడండి, ఒక చమత్కారం ఉందేమో అనిపిస్తుంది నాకు చదువుతుంటే. ఉందో లేదో, ఉందే ఉంటుంది, లేకపోతే సంభాషణ ఇలా రాయరు వాల్మీకి గారు. ఏంటి, నిజానికి హనుమ ఒక్కడే వెళ్ళాడు లంకకి కదా, కానీ ఈ వానరులంతా వాళ్ళు కూడా వెళ్ళినట్టు సీతను చూసినట్లుగా చెప్పారు అని రాశాడు ఇక్కడ. ఇలా ఎందుకంటే మామూలు వాళ్ళు ఆ నేనే వెళ్ళానండి, నేను చూశానండి, కొందరేమో గొప్పలు చెప్పుకుంటుంటారు కదా, ఆ రకం ఒకళ్ళైతే, చూడకపోయినా అమాయకంగా నేను చూశానండి, నేను నేను చేశానండి అని కూడా చెప్తూ ఉంటారు కొందరు. అటువంటి లక్షణాన్ని ప్రదర్శిస్తున్నారు వానరులు అని చెప్పడానికి ఈ మాట రాశారు వాల్మీకి గారు అని అనిపిస్తుంది. కానీ మనం వెళ్ళలేదు కదా, హనుమ ఒక్కడే వెళ్ళాడు కదా, అందుకని ఆ విషయం వెంటనే గుర్తొచ్చి హనుమ నువ్వే వివరింపు అని అక్కడ చమత్కారంగా అలా చెప్పించాడు. నిజంగా చాలా బాగుంది అనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తోందో మీ అభిప్రాయాలను కూడా కాస్త సమయం చేసుకొని, మీకు కూడా అనిపిస్తుంది, ఎవరికైనా అనిపిస్తుందండి, అందరం మనుషులమే కదా, అందరికీ మనసున్న వాళ్ళమే మనమంతా, కాకపోతే తీరిక లేక ఏదో అలా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మీకేమనిపిస్తోంది ఈ రామాయణం రాస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, ఆ రామాయణంలోని మాటలు వింటున్నప్పుడు మీకేమనిపిస్తోంది? ఆ వాల్మీకి రాసిన మాటలు రాస్తున్నప్పుడు వాటిని కామెంట్ బాక్స్లో పెట్టండి, లేదా మీ ఆనందాన్ని ఇంకో రకంగానైనా ఏదో విధంగా తెలపండి. మాకు ఫోన్లు చేసి చెప్తున్నారు, మా ఫోన్ నంబర్లు ఉన్నవాళ్ళు, మరి ఫోన్ నంబర్లు లేని వాళ్ళు వాళ్లకు కామెంట్ బాక్స్ ఒక్కటే ఆధారం కాబట్టి తప్పకుండా తెలియచేస్తూ ఉండండి. సరే, కథలోకి వెళ్దాం. అప్పుడు హనుమ సీతాదేవి ఉన్న దక్షిణ దిక్కుకు నమస్కరించి సీత ఇచ్చిన దివ్య చూడామణిని రామునికిచ్చి అంజలి ఘటించి ఇలా అన్నాడు రామచంద్రమూర్తితో. రామచంద్ర, దక్షిణ సముద్రము యొక్క దక్షిణ తీరములు లంకానగరంలో రావణుని అంతఃపురములోని అశోకవనంలో సీతా సాధ్విని నేను చూశాను. నీ మీది ఆశతో నిద్రాహారాలు లేక కృషించి మాసిన బట్టతో దుఃఖముతో రోదిస్తూ ఉన్నది.
చుట్టూ రాక్షస మూకలు కాపలాగా ఉన్నారు. రావణుని ఏవగించుకుంటూ విరక్తితో మరణించేందుకు సిద్ధపడుతున్నది. నీపై ఆమె పూర్తి భక్తి ప్రపత్తులతో ఉన్నది. గుర్తుగా కాకాసురుని వృత్తాంతము వివరించినది. మనిషులతో నీవు తిలకము దిద్దినది గుర్తు చేసినది. రామ, సముద్రము దాటి సీతను నిర్బంధనము నుంచి తొలగించు ఉపాయము ఆలోచించుము. ఇలా సీత చెప్పినటువంటి విషయాలన్నింటినీ యథాతథంగా వివరించాడు హనుమ రాముడికి. దానికి రాముడు ఏ విధంగా స్పందించాడు? ఏ విధంగా స్పందించాడంటే ఈ విషయాన్ని వచ్చే ఎపిసోడులో విందాం. అంతవరకు సెలవు. అందరికీ శ్రీరామచంద్రమూర్తి యొక్క కృపా కటాక్షాలు కలుగుగాక. ఆంజనేయ అభయము లభించుగాక. జై రామచంద్ర, జై వీరాంజనేయ.